నేను మా అమ్మగారు వాళ్ళతోటి 1980లో వచ్చేవాడిని. 1980తో ఆవిడతో వచ్చేవాడిని 80s. And దాని తర్వాత మళ్ళీ ఇక్కడ రెగ్యులర్గా థర్స్డేస్ వస్తూ ఉండేవాడిని. ఇప్పుడు వస్తూ ఉంటాను నేను. అంటే వీలు దొరికినప్పుడు అలా ఇప్పుడు కొంచెం అది అదర్వైజ్ వచ్చి ఆయన మా ప్రాణదాత పాలన్హార అంతా ఆయనే ఎప్పుడు వచ్చి. అది
బాబా మీ జీవితంలో చేసిన మహిమలేంటి?
చాలానండి. మా అమ్మగారికి క్యాన్సర్ వచ్చింది. మా అమ్మగారి క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆవిడ నిజంగా పుంజుకున్నారు ఆయన ద్వారానే. ఆపరేషన్ చేశారు, చాలా క్రిటికల్గా ఉండేవారు. దాని తర్వాత ఆయన దయతోటే ఆవిడ బయటపడ్డారు.
ఈ టెంపుల్ గురించి చెప్పరా? ఈ టెంపుల్ ఇప్పుడే
ఈ టెంపుల్ అదే చెప్తున్నాను, 1980లో ఉండేవాళ్ళు. ఇప్పుడు అంతా మార్పులు వచ్చేసాయి చాలాను. అప్పుడు అంత అలా ఉండేది కాదు చాలా, కానీ చాలా బాగా చేశారు. అప్పుడు ఉండేది ఆ విగ్రహం, చిన్న విగ్రహం ఉండేది. అక్కడ బాబా ఫోటో కూడా చిన్నగానే ముందే పెట్టి, ఇప్పుడు అంతా దాంట్లో అంతా మార్పులు చాలా వచ్చాయి. ఇప్పుడు కూడా మీరు చూస్తూనే ఉన్నారు, కొత్త మార్పులు అన్నీ వస్తున్నాయి చాలా. అది
చారిటీ ఏం జరుగుతూ ఉంటుంది ఇక్కడ? సేవా కార్యక్రమాలు?
చారిటీ చేస్తూ ఉంటారండి వీళ్ళు. సండే సండే మార్నింగ్ చేస్తూ ఉంటారు వీళ్ళు, భోజనం పెడుతూ ఉంటారు మధ్యాహ్నం. అదిను అంటే వేసవకాలంలో చలికాలంలో నా ఉద్దేశం మధ్య ఇప్పుడు కూడా పెడుతూ ఉంటారు, చారిటీలు చేస్తూనే ఉంటారు. మేము కూడా మాకు తోచినంత మేము చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు వచ్చి. అది థర్స్డే అది, లేకపోతే పూజ అవుతూ ఉంటుంది. ఆరతి అయిన తర్వాత కూడా మేము మామూలుగా ప్రసాదాలు ఇవన్నీ ఇచ్చి ఇస్తూ ఉంటాం.
షిరిడి ఆలయాన్ని ఢిల్లీలో ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి అసలు? ఏదైనా
అది ముందు నుంచి ఆ భక్తులు అదే కోరిక అండి. ఆ భక్తుల కోరిక మూలాన వాళ్ళు వచ్చి ఇక్కడ అది పెట్టారు. అది అక్కడి నుంచి ఆ ధుని కూడా అక్కడి నుంచే వచ్చింది. మేము కూడా ఇక్కడి నుంచి చేస్తూనే ఉంటాం బాబాది. ఫిబ్రవరిలో కూడా మేము బాబాది పూజ చేస్తూ ఉంటాం. మా బావగారు చేస్తూ ఉంటారు ఇక్కడ.
ఏం కార్యక్రమాలు జరుగుతాయి?
అది ఇక్కడ మామూలుగా అన్నదానం ఇవన్నీను, దాని తర్వాత బాబా ఆరతి, పాలకి సేవ ఇవన్నీ చేస్తూ ఉంటాం మేము. అది ఫిబ్రవరి నెలలో అవుతూ ఉంటుంది మాది. ఎవ్రీ ఇయర్ 25 years నుంచి అవుతుంది ఇక్కడ ముందే పార్క్ నుంచి అది.
Thank you.